ఇది రెండు వేల పదిహేడు Ferguson two four one planetary drive tractor. ఇది రెండు వేల పదిహేడు, రెండు లక్షల నలభై వేలకు ఉందండి. ఇది మన రాజరాజేశ్వరి ఆటోమొబైల్, సూర్యాపేట డిస్టిక్, సూర్యాపేటలో మన ఇమాంబాయి షెడ్డు, ఇమాంబాయి షెడ్డు కదీర్బాయి బండి ఇది. మీకు రెండు లక్షల నలభై వేలు చెప్తుండు, సూచిస్తాడు, తక్కువ చేసే ఇస్తాడు. ఆ అన్నమాట ప్రకారం ఏమి ఉండదు, ఐదు వేలు పదివేలు కింద మీద ఇచ్చేస్తాడు. కావాల్సిన వారు రండి. బండి అయితే బాగుంది, నీట్గా ఉంది చూడండి ఉన్న కాడికి. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. ఈ బండి స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్ రెండు వేల తొమ్మిది, రెండు వేల తొమ్మిది. ఉన్న పొలాన్ని ఎట్లుంటే అట్లనే ఇచ్చేస్తారు, కాగితాలు కూడా ఉన్న పొలాన్నే. ఈ బండి మీకు ఎంతకు వస్తుందంటే ఎనభై ఐదు వేలకి ఇస్తారంటండి. ఈ బండి స్వరాజ్ సెవెన్ థర్టీ ఫైవ్ ఎనభై ఐదు వేలకి ఇస్తా అన్నారు. కావాల్సిన వారు రండి. ఈ టైర్లు ఉన్నాయి, ఎంఆర్ఎఫ్ టైర్లు మన ఇమాబాయి షెడ్లో ఉన్నాయి. ఎంఆర్ఎఫ్ టైర్లు ఉన్నాయి, సీల్ టైర్లు ఉన్నాయి. మీకు తక్కువకే వస్తాయి. కావాల్సిన వారు రండి. ఎంఆర్ఎఫ్ టైర్లు కూడా అమ్మకానికి ఉన్నాయి మన కాడ.